మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
నెల్లూరు నియోజకవర్గంలోని ఊదరగొండ చంద్రమౌళి గారి దగ్గర ఉన్నాం. ఊదరగొండ చంద్రమౌళి గారు ప్రముఖ పారిశ్రామికవేత్తగా అందరికీ తెలుసు. అలాగే గడిచిన 10-15 సంవత్సరాలుగా కాంగ్రెస్ నాయకులుగా వైసీపీ పార్టీ స్థాపించిన అనంతరం దెందులూరు కాన్స్టిట్యున్సీ అనగానే మొట్టమొదటిసారిగా వైసీపీ లీడర్గా చంద్రమౌళి గారు గుర్తు వచ్చేవాళ్ళు. అలాగే గడిచిన 2018వ సంవత్సరంలో నవసమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆయన కొనసాగుతూ ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో నవసమాజ్ పార్టీని కూడా వైసీపీ పార్టీలో విలీనం చేయడం జరిగింది. సార్, అసలు మీరు రాజకీయంలో రావడానికి గల కారణం ఏంటి? ప్రముఖ పారిశ్రామికవేత్తగా అనేక ఉభయ ఆంధ్రప్రదేశ్లో అనేక మంది రాజకీయవేత్తల చేత అనేక ప్రశంసలు పొందిన మీరు అసలు రాజకీయంలో రావడానికి గల కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను రాజకీయ రావడానికి కారణం ఏంటంటే, నేను వ్యాపారం చేసుకుంటూ ఎంతోమంది సహాయం చేశాను. కానీ రాజకీయం ద్వారా రాజ్యాధికారం వస్తే కనుక ఎంతోమంది పేదలకి మేలు చేయొచ్చు, సహాయం చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయంలోకి రావడం ప్రారంభించాను. అది స్ఫూర్తి ఏంటంటే, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆదర్శాలకి, ఆయన ఐడియాలజీని ఫాలో అవ్వాలి. అతని ఫాలోలో కూడా ఎంతోమంది పేద ప్రజలకి సహాయం చేయడం జరిగింది. ఆయన చూసే రాజకీయాల్లోకి రావడం జరిగింది. తదనంతరం నేను జాయిన్ అయిన తర్వాత వెంటనే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి కుమారుడికి అండగా ఉండాలని చెప్పి ఆయన చనిపోయిన తర్వాత 2009లో జగన్మోహన్ రెడ్డి గారితో ఫాలో అవడం జరిగింది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా జాయిన్ అయ్యి 2009లోనే ఆయన ఫాలోవర్గా ఉన్నాము. కానీ 2012 పార్టీ స్థాపించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాంట్లో జిల్లా అధికార ప్రతినిధిగా, అలాగే 2017 వరకు కూడా వైఎస్ఆర్సీపీలో పనిచేయడం జరిగింది. అనేకమైన హోదాల్లో కూడా పనిచేశాను. స్టేట్లో కూడా ఒక జనరల్ సెక్రటరీ చేశాను. ఆ విధంగా చేస్తూ ముందుకెళ్ళడం జరిగింది. ఆ టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా దెందులూరు నియోజకవర్గంలో మీరు పనిచేయండి, జనరల్ సీట్ అయినప్పుడు కూడా ఈక్వేషన్లో చూద్దామని చెప్పి చెప్పడం వల్ల ఆ టైంలో నేను 2012లో పార్టీ స్థాపించిన కాడి నుంచి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు సుమారు ఒక 16 విగ్రహాలు పెట్టడం జరిగింది. దెందులూరు నియోజకవర్గం అనేక మీటింగ్లు కండక్ట్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లు కూడా స్టేట్ నాయకులు ఉన్నటువంటి అంబటి రాంబాబు కావచ్చు, రోజా కావచ్చు, వాసిరెడ్డి పద్మ కావచ్చు, లక్ష్మీ పార్వతి కావచ్చు, అలాగే ఇంకా చెప్పుకుంటే చాలామంది నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ దెందులూరు నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గం అంటే టీడీపీ కంచుకోట. ఆ టీడీపీ కంచుకోటను ఏ విధంగా సరే బద్దలు కొట్టాలి అని ఎన్నో పోరాటాలు చేసి ఆ టైంలో సీట్ నాకు ఇవ్వకుండా కారుమూరి నాగేశ్వరరావు ఇవ్వడం జరిగింది. కారుమూరి నాగేశ్వరరావు కూడా బీసీ సామాజిక వర్గం, తన బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి ఐక్యత లేక అతని మీద యాంటీగా చేయడం వల్ల ఆ రోజు ఓడిపోవడం జరిగింది. లేకపోతే అప్పుడే చింతమనేని ప్రభాకర్ని ఓడగొట్టేసేవాడమే. కానీ అదేవిధంగా నేను 2017 వరకు కూడా వైఎస్ఆర్సీపీలో పనిచేశాను. 2019లో కూడా ఏమన్నా ఎమ్మెల్యే సీట్ ఇస్తారనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఈక్వేషన్ వల్ల ఇవ్వలేకపోయారు. ఆయన కొంచెం మనసుకు బాధ అనిపించి నేను బయటకు వచ్చి 2018లో నవ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత తెలంగాణ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్లో 15 మంది అసెంబ్లీ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. అలాగే 2019లో కూడా ఏపీలో కూడా కొంతమందిని నిలబెట్టి ఎమ్మెల్యేలుగా పార్టిసిపేట్ చేశాము. తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైనటువంటి పథకాలు, ఎందుకంటే వయసులో చిన్నవాడు, అనుభవం లేదు, ఎలా చేస్తాడో అనుకున్నా నేను కూడా వాస్తవం చెప్పాలంటే. కానీ ఎంతోమంది మన రాష్ట్రాన్ని పాలించారు ముఖ్యమంత్రులుగా, కానీ వాళ్ళకి లేనటువంటి ఐడియాలజీ, పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలు అభ్యున్నతి చెందాలి, అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. మరి ఏనాడు చూడలేం మనం. మా ఐడియాలజీ కూడా చెప్పాలంటే నవ సమాజ్ పార్టీ ఐడియాలజీ కానీ నాది కానీ బహుజనులకు రాజ్యాధికారం కావాలి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బహుజనులకు రాజ్యాధికారం ఈరోజు ఇస్తున్నాడు. సామాజిక న్యాయం చూస్తే ఇన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, రాజకీయాల పదవులు కావచ్చు, ఉద్యోగాలు తీయడం కావచ్చు. మరి ఎందుకంటే గతంలో మనం ఎప్పుడు చూడలే. స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అయితే 72 సంవత్సరాలు కాంగ్రెస్ టీడీపీనే పాలించారు. కాంగ్రెస్ 50 సంవత్సరాలు పాలించింది, అలాగే టీడీపీ 22 సంవత్సరాలు పాలించారు. కానీ మీరు ఏం సాధించారని నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు స్ట్రైట్గా. అందుగురించే ఆయన ఐడియాలజీ నచ్చి మా భావజాలానికి ఈక్వల్ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీ నా పార్టీ వేస్ట్ అనుకున్నా ఇంకా. అందుకని ఆయనతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా నా స్వలాభం కోసం కాదు, పేద ప్రజల పక్షాన్ని ఉన్నా కాబట్టి, పేద ప్రజలకి న్యాయం చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా దండగా ఉండాలని రేపు 2024 ఎలక్షన్లో కూడా అతను వెన్నంటూ ఉంటూ రాష్ట్రం అంతా తిరుగుతూ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చే వరకు కూడా మ్యాక్సిమం నా కృషి అంతా కూడా ఆయన్ని ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మళ్ళీ పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది. మనం ఇప్పుడే చెప్పాం మీకు, 76 సంవత్సరాలు పాలించారు. 76 సంవత్సరాలు స్వతంత్ర భారత్లో 72 సంవత్సరాలు కాంగ్రెస్ టీడీపీనే పాలించింది. 72 సంవత్సరాల పాలనలో 4 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు గడిచింది, 2 సంవత్సరాలు కోవిడ్ అయిపోయింది. 2 సంవత్సరాల్లో 2,30,000 ఉద్యోగాలు ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాలు. మరి మీరు మీ మీ ఎవరిది ఘనత చెప్పాలి? మీరు చెప్పే విధానాలు అదే కాకుండా వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా ఒక్కొక్క గ్రామంలో కావచ్చు, ఒక్కొక్క ఇంట్లో 10,000 కావచ్చు, లక్ష కావచ్చు, 1,50,000 కావచ్చు లబ్ధి పొందుతున్నారు. ఈరోజు సుమారు 2,70,000 కోట్లు ఈరోజు డైరెక్ట్గా బెనిఫిట్ పొందారు పేద ప్రజలు. కేవలం సింగిల్ ఎంపీ కూడా అవినీతి లేకోకుండా సుపరిపాలన అందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు చెప్పిన వాగ్దానాలు గతంలో మీరు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. మరి మీకెందుకు రాలేదు ఈ ఐడియాలజీ అని నేను అడుగుతున్నా స్ట్రైట్గా. మళ్ళీ ఇప్పుడు రేపు ఎలక్షన్లో దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఒక ఆలీబాబా 40 దొంగల్లాగా చంద్రబాబు 40 దొంగలు దోసుకోవడానికి మళ్ళీ మళ్ళీ పంచుకోవడానికి మీరు వస్తున్నారు. పేద ప్రజలు కానీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మిమ్మల్ని నమ్మరని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు కులాలు చూడకుండా, పార్టీలు చూడకుండా, మతం చూడకోకుండా అన్ని వర్గాల వారికి ఈరోజు పేద ప్రజలకు డబ్బులు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ విధంగా ఉదయం సూర్యుడు ఉదయించకముందే పెన్షన్లు కానీ వెల్ఫేర్ స్కీమ్లు అంటే కూడా వాలంటీర్లు వెళ్ళి ఈరోజు అందరికి అందిస్తున్న విధానాన్ని చూసి నువ్వేమంటున్నావు వాళ్ళని? నువ్వేమంటున్నావు? నీకేమైనా సిగ్గుందా అని నేను పవన్ కళ్యాణ్ స్ట్రైట్ కడుతున్నా. ఎందుకంటే నువ్వు తెలుసుకో, నువ్వే కాదు ఇతను చూస్తే చంద్రబాబు నాయుడు. ఎందుకంటే కేవలం ఒక మీడియా ముసుగులు ఉన్నటువంటి కొంతమంది తన సామాజిక వర్గం వాళ్ళందరూ కలిసి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చూపించి నీ పాలన ఎప్పుడైనా అభివృద్ధి చేసావా? నీ పాలన నిన్ను వెల్ఫేర్ స్కీమ్స్ తెచ్చావా? నువ్వేం చేసావు? ఇదివరకు వాగ్దానాలు ఎన్ని ఇచ్చావు? 650 వాగ్దానాలు ఇచ్చావు, ఏమన్నా నెరవేర్చావా నువ్వు?
సంసిద్ధం అనే కార్యక్రమంలో కూడా జనాలు ఆకర్షితులే చెప్పి ఆకర్షితులై అనేక వేలాది మందిగా తరలి వెళ్తున్నారన్నది అది ఎంతవరకు నిజం? అసలు అందులో వాస్తవం ఉందా లేదంటారు?
చంద్రబాబు నాయుడు ఏంటంటే అతను ఎప్పుడు కూడా చూసి కంపెనీ కొట్టడమే, స్వతహాగా ఏది ఆలోచించాడు అతను. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 40 years industry అని చెప్తాడు, నాకు అనుభవం అని చెప్తాడు. ఆ అనుభవం ఏం చేయాలి? ఐడియాలజీ కొత్తగా నువ్వు చేయాలి, ఇన్నోవేటెడ్ ఏమన్నా చేయాలి నువ్వు. అంతేకాని మేము సిద్ధమని పెడితే నువ్వు సంసిద్ధమని, అలాగే మేము పెట్టిన పథకాలన్నీ కూడా అమ్మఒడి మేము 15,000 ఇస్తుంటే ఒకళ్ళకి ఇస్తుంటే నువ్వు ఇంట్లో ముగ్గురు ఉండేస్తా అని చెప్పి, అంటే ఏంటంటే అతను క్రెడిబిలిటీ లేదు, ఇండిపెండెంట్గా ఆలోచించే కెపాసిటీ అతనికి లేదు. అందుకని ఏంటంటే దీనికి మేము పెట్టింది అతను పెట్టాలని చూస్తున్నాడు. మరి ఆ రోజు ఏం చెప్పారు వీళ్ళు? చంద్రబాబు నాయుడు పేద ప్రజలకి పట్టెడు అన్నం పెడుతుంటే, 3 పూట్ల భోజనం పెడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని శ్రీలంక అయిపోతుందని చెప్పాడు, అదో కల్పాలైందని చెప్పాడు. మరి నువ్వు నేను స్ట్రైట్ కడుతున్నా చంద్రబాబు నాయుడు, నువ్వు ఇంట్లో అమ్మఒడి ఒక్కరికి ఇస్తేనే నువ్వు రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పావు, రాష్ట్రం దివాళా తిందని చెప్పావు, అప్పులు పాలని చెప్పావు. మరి ఈ రోజు నువ్వు అమ్మఒడి ముగ్గురికి ఇస్తాను ఎలా చెప్తున్నావు నువ్వు? అదే అందుకని ఏంటంటే క్రెడిబిలిటీ లేని అతను. మా మీటింగ్ కూడా చూశారు సిద్ధం అనే సభలో. అదే సిద్ధం అనే సభకి వాళ్ళు ఇండిపెండెంట్గా మరి రీసెంట్లీ జరిగిన లాస్ట్ మీటింగ్లో సిద్ధం మీటింగ్లో 15 లక్షల మంది వచ్చారు. నీకు ఎక్కడ వచ్చారా నీకు చెప్పు? అంతా కలిసి లక్ష మంది కూడా లేరు నీ జనాభా.
నీ వెనకాల జనాభా లేరు, ఎందుకంటే నువ్వు చూపించుకుంటున్నావు. నీ వెనకాల మీడియా ఉంది, ఆ మీడియా ముసుగులో ఉన్నటువంటి దొంగలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే లేదు ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు చూపిస్తాను తప్పనించి there is no fact.
Please subscribe to V5 channel.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.